రహదారి భద్రత గురించి చెప్పాలంటే మనకు మోటార్ వాహనాల చట్టం 1939 అనేది మనకు 1988లో దానిని కొత్త యాక్ట్ని మనం అమల్లోకి తీసుకొచ్చాం. అంతకుముందున్న చట్టంలో ఓన్లీ వాహనాలకు సంబంధించి, లేకపోతే వాహనాలకు లైసెన్సులు ఎలా ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ ఎలా ఇవ్వాలి, ఎన్ఫోర్స్మెంట్ ఎలా చేయాలి అనే విషయాలు మటుకే దాంట్లో పరిజ్ఞానంలో చెప్పారు. కానీ కొత్త చట్టంలో మనకు వాహనాల సంఖ్య ఎక్కువైపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి మోటారు అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యొక్క బాధ్యత ఒక వెహికల్ రిజిస్ట్రేషన్ చేయడమే కాదు, వాటిని ఆ ప్రమాదాలు తగ్గించడానికి తీసుకోవాల్సిన బాధ్యత కూడా చెప్పాలనే ఉద్దేశంతో పార్లమెంట్లో మనకు అమెండ్మెంట్ యాక్ట్లో రోడ్ సేఫ్టీని కూడా ఈ యొక్క మోటార్ వెహికల్ యాక్ట్లో ఇన్కార్పొరేట్ చేశారు. అప్పుడు అది మనకు 1/7/1989 నుంచి అమల్లోకి వచ్చింది. కాబట్టి మనం 1990 సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మొదటి వారాన్ని అంటే మనకు కొత్త సంవత్సరం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొత్త ఆలోచనలు, కొత్త విధానాలు, కొత్త రెజల్యూషన్స్తో పాటు మొదట ఒక వారం పాటు కనుక మనం వారికి ఈ విషయ పరిజ్ఞానం చెబితే మిగిలిన 51 వారాలు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ న్యూ ఇయర్కి వచ్చేటప్పటికల్లా మనము రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని మనం వారోత్సవాలుగా అప్పుడు నిర్వహించేవాళ్ళం. దాదాపు 34 వారోత్సవాలు మనం 2022 వరకు కూడా, 23 వరకు కూడా నిర్వహించే వారోత్సవాల్ని. కానీ అయినా కూడా ప్రమాదాల తీవ్రత ఇంకా పెరుగుతుంది కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం Ministry of Road Transport and Highways వారు ఒక వారం పాటు కాదు, దీన్ని ఒక నెల పాటు మనం నిర్వహించి ప్రజలకు కనుక విషయ పరిజ్ఞానం చెప్పకపోతే మరి తీవ్రమైన డెత్స్ అంటే మరణాలు జరుగుతున్నాయి కాబట్టి దీనికి మనం మూడు విభాగాలుగా అంటే ఇంజనీరింగు, ఎన్ఫోర్స్మెంటు, అట్లా ఎడ్యుకేషన్. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భాగంగా ఎన్ఫోర్స్మెంటు అనేది మనకు 1/7/89 నుంచి కూడా అమల్లోకి ఉంది, అన్ని రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్కి సంబంధించి. కానీ ఎడ్యుకేషన్ చేయడం ద్వారా ఇంకొంచెం మందిని మనం మార్చవచ్చు అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇప్పుడున్న లేటెస్ట్ జనరేషన్ ఉన్న పిల్లలు ఎవరికి కూడా ఈ యొక్క రోడ్డు భద్రత గురించి అవగాహన లేదు కాబట్టి స్కూల్స్లోను, అలాగే కాలేజెస్లోను, అలాగే శిక్షితులైనటువంటి డ్రైవర్లైన ఆటో డ్రైవర్లకు కానీ, లారీ డ్రైవర్లకు కానీ, బస్సు డ్రైవర్లకు కానీ, స్కూల్ బస్సు డ్రైవర్లు కూడా సపరేట్గా శిక్షణా తరగతులు పెట్టి వారిని ప్రమాదాలను బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఈ నెల రోజుల పాటు మేము ప్రచారం చేస్తున్నామండి. దీంట్లో భాగంగా రకరకాల హెల్మెట్ ర్యాలీస్ అయితేనేమి, లేకుంటే వాకథాన్స్ అంటే నడుచుకుంటూ వెళ్ళి మన ప్రజల్ని చైతన్యవంతం చేయడం అయితేనేమి, వాళ్ళకి ఫిజికల్గా క్లాస్ రూమ్స్కి వెళ్ళి కాలేజెస్లో క్లాసెస్ చెప్పడం అయితేనేమి, అలాగే పిల్లలకి చిత్రలేఖనం పోటీలు, అట్లాగే ఎక్సే అండ్ ఎలక్యూషన్ పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. అలాగే డ్రైవర్ల సోదరులందరికీ మరి ఈ మాస్ మీడియా ద్వారా, electronic media, print media, social media ద్వారా కూడా ప్రజలు జాగ్రత్తలను చేసి ప్రమాదాలను బారిన పడకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి విపులంగా విశదీకరించడానికి ఒక నెలను రవాణా శాఖ మరి దేశవ్యాప్తంగా చేపట్టిందంతా మన జనవరి 1 నుంచి జనవరి 10 నుంచి జనవరి 1 నుంచి ఒక నెలపాటు చేయమన్నారు. మనకు ఆంధ్రప్రదేశ్ సదరన్ స్టేట్స్లో పొంగల్ ఫెస్టివల్ ఉండడం వల్ల మనము దీన్ని 16 జనవరి నుంచి 15 ఫిబ్రవరి వరకు ఒక నెలపాటు మనం నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ దాదాపు ఒక 12-13 రోజులు మనం కంప్లీట్ చేసుకోగలిగాం. మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఇంకా కూడా ప్రజలకు చేరువ కావడానికి ఈ యొక్క మీ దూరదర్శన్ ద్వారా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ సందేశం ఇద్దామనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు మీ స్టూడియోకి రావడం జరిగిందండి.